సమాధిలో శిక్షలు ఎవరి మీద జరుగుతాయి అంటే, ఎవరైతే అవిశ్వాసులు ఉంటారో, ఎవరైతే కపట విశ్వాసులు ఉంటారో, ఎవరైతే తిరస్కారులు ఉంటారో, ఎవరైతే ముష్రికులు బహుదైవారాధన చేసేవారు ఉంటారో వారందరినీ శిక్షించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఎవరైతే దౌర్జన్యపరులు ఉన్నారో, వేరే వారి హక్కుల్ని కొల్లగొట్టేవారు, వారిని శిక్షించడం జరుగుతుంది. దైవప్రవక్త muhammad saw మరీ ముఖ్యంగా చెప్పారు, ఎవరైతే జినాఖోరు ఉన్నారో, అంటే ఎవరైతే వ్యభిచారం చేసేవారు ఉన్నారో వారికి సమాధిలో శిక్ష ఉంటుంది. ఎవరైతే వడ్డీ తినేవారు ఉన్నారో వారికి సమాధిలో శిక్ష ఉంటుంది. సోదరులారా, అల్లాహు అక్బర్. చూసారా, సమాధిలో వీళ్ళందరినీ కూడా శిక్షించడం జరుగుతుంది. మొహర్రం నెల రాగానే ముస్లిం సమాజంలో అజ్ఞానం కారణంగా ఏం చేస్తారో తెలుసా? దర్గాలు ఎక్కడైతే ఉన్నాయో, లేకపోతే జెండా చెట్లు ఎక్కడైతే ఉన్నాయో పూర్తిగా చుట్టుపక్కల పూర్తిగా లైటింగ్ పెట్టేస్తారు, పూర్తిగా సున్నాలు వేసేస్తుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ మొహర్రం నెలలో జెండాలు తీసుకొని ఊరంతా ఊరేగుతూ ఉంటారు. దీనికి islam కి ఎలాంటి సంబంధం లేదు. మీరు పుణ్యకార్యం అనే చేసే దీనితో పూర్తిగా పాపం వస్తుంది. quran లో కానీ హదీస్లో కానీ ఎక్కడ కూడా జెండా ప్రస్తావన లేదు, దర్గా ప్రస్తావన లేదు, దాని చుట్టూ తిరిగే ప్రస్తావన అంతకన్నా లేదు. కానీ మన సమాజంలో పూర్తిగా వ్యతిరేకం. మొహర్రం నెల వచ్చింది అంటే నవయువకులు, ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉన్నారో వారు నమాజులకి రారు, రంజాన్లో ఉపవాసాలు ఉండరు. కానీ ఈ పని అనగానే ప్రతి ఒక్కరూ తమ జేబులో ఎంత ఉంటే అంత తీసేసేస్తారు. ఏమిటి అంటే ఇది పుణ్యకార్యం అనుకుంటుంటారు. ఇది పూర్తిగా islam కి వ్యతిరేకమైన కార్యము. మరీ ముఖ్యంగా ఇది షిర్క్లోకి వస్తుంది, బహుదైవారాధనలోకి వస్తుంది. ఎవరైతే ఈ కార్యాలు చేస్తున్నారో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీరు సమాధిలో శిక్షించబడతారు మరియు శాశ్వతంగా నరకంలోకి తీసుకువెళ్ళేటటువంటి పని ఇది. సమాధుల్లో ఏవైతే శిక్షలు ఇవ్వడం జరుగుతుందో పెద్ద పెద్దవే కాదు, చిన్న చిన్న వాటికి కూడా శిక్షలు ఉంటాయి. ఒకసారి దైవప్రవక్త muhammad saw వెళ్తూ ఉన్నారు, సమాధిలో శిక్షలు జరుగుతూ ఉన్నాయి. వెంటనే దైవప్రవక్త వారు తెలియజేస్తున్నారు, ఇన్నహుమా లయుఅజ్జిబాన్ వమా యుఅజ్జిబాని ఫీ కబీర్. ఈ రెండు సమాధుల్లో శిక్షలు జరుగుతున్నాయి. ఇవి పెద్ద పెద్ద పాపాలను అనుకుంటున్నారా? కాదు, చాలా చిన్న చిన్న పాపాలకి మరియు చిన్న చిన్న పనులు ఏవైతే వారు చేశారో వాటికి కూడా శిక్ష ఇవ్వబడుతుంది అని తెలియజేశారు. పెద్ద పెద్ద పాపాలకి శిక్ష ఉంది, చిన్న చిన్న పాపాలకు కూడా శిక్ష ఉంది. ఈ రెండు సమాధుల్లో శిక్ష ఎందుకు జరుగుతుంది అంటే దైవప్రవక్త muhammad saw తెలియజేశారు,
అమ్మా అహదుహుమా ఫకాన లా యస్తన్జిహు మిన్ బౌలి.
వారిలో ఒకరు మూత్ర విసర్జన చేసేటప్పుడు, ఎప్పుడైతే మనము మూత్ర విసర్జన చేస్తూ ఉంటామో అప్పుడు ఆ మూత్రం కాస్త ఎగిరి మన బట్టలకి మన కాళ్ళ మీద పడుతూ ఉంటుంది. islam లో పాక్ సఫాయి అనేది, పరిశుభ్రత అనేది సగం విశ్వాసం. దైవప్రవక్త వారు తెలియజేశారు, మీరు మూత్ర విసర్జనకి వెళ్ళినప్పుడు ఆ మూత్రం ఎగిరి మీ బట్టల మీద పడకుండా చూసుకోండి. ఒకవేళ మీరు అశ్రద్ధగా పరిశుభ్రం చేసుకోకుండా అలాగే వచ్చేస్తే మీకు కబర్ సమాధిలో దానికి సంబంధించిన శిక్ష కూడా ఉంటుందని తెలియజేశారు Allah. మరొక వ్యక్తికి శిక్ష జరుగుతుంది.
వ అమ్మల్ ఆఖరు ఫకాన యమ్షి బిన్ నమీమా.
మరొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వేరే వారికి ఒకరి గురించి మరొకరికి చెడుగా చెప్పి గొడవలు పెడుతూ ఉండేవారు. Allah అక్బర్. ఒకరి గురించి మరొకరికి చెడుగా చెప్పి ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెబుతూ ఒకరికి మరొకరికి గొడవలు పెడుతూ ఉండేవారు, చాడీలు చెబుతూ ఉండేవాడు. ఇలాంటి వ్యక్తికి కూడా సమాధిలో శిక్షించడం జరుగుతుంది సోదరులారా. సమాధిలో మనల్ని మనం శిక్షల నుండి కాపాడుకోవాలంటే మొట్టమొదటిగా ఈమాన్, విశ్వాసం అనేది ఉండాలి. ఆ తర్వాత Allah మీద తవక్కులు అనేది ఉండాలి, Allah పట్ల భయభక్తులు ఉండాలి, Allah యొక్క గుణగణాలు ఉండాలి, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తెలిసి ఉండాలి, మంచి కార్యాలు చేయాలి, హలాల్ విషయాలే చేస్తూ ఉండాలి. అప్పుడు మనల్ని మనం ఈ శిక్షల నుండి కాపాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, సమాధి శిక్షల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అంటే ఏం చెప్పారు? ఇన్న సూరతున్ ఫిల్ ఖుర్ఆని సలాసూన ఆయా షఫఅత్ లిరజులిహి హత్తా గుఫిర లహు తబారకల్లజీ బియదిహిల్ ముల్క్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, quran లో ఒక సూరా ఉంది, అందులో 30 ఆయతులు ఉన్నాయి, 30 వాక్యాలు ఉన్నాయి. హియల్ మానియా హియల్ ముంజియా, ఇదే సూర్య ములుక్ గురించి చెప్పడం జరిగింది. అదేమిటంటే ఇది సమాధి శిక్ష నుండి కాపాడుతుంది, సమాధి శిక్ష నుండి రక్షించేది కూడా ఈ సూరానే. Allah సూర్య ముల్క్ చదివితే మనకు సమాధి శిక్ష నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఆ సూర్య ముల్క్ కూడా మనకు సిఫారసు చేస్తుంది, మన పాపాల మన్నింపుకై కూడా సిఫారసు చేస్తుంది. Allah అక్బర్. దయప్రవక్త యొక్క రోజు మామూలు ఏంటో తెలుసా? ప్రతిరోజు పండుకునే పోయే ముందు సూర్య ముల్క్ చదివి పండుకునేవారు. మరియు మరొక హదీస్ గ్రంథాలను కూడా చెప్పడం జరిగింది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎప్పుడైతే ఇస్లామియా రాజ్యం ఉంటుందో, ఎవరైతే సరిహద్దుల మీద islam రాజ్య రక్షణ కోసం కాపాడడం కోసం అక్కడ నుంచొని గస్తీ చేస్తూ ఉంటారో సైనికులు బోర్డర్ దగ్గర, అలాంటి సైనికులు వారు చేసినటువంటి కార్యం మూలంగా సమాధిలో శిక్ష అనేది గురి కావడం జరగదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రతిరోజు మనం నమాజ్ చేస్తూ ఉంటాము. నమాజ్లో చివరి తషహుద్ ఏదైతే ఉందో అందులో కూడా దువా చేస్తుంటాము. ఏమిటా దువా? అల్లాహుమ్మా ఇన్ని ఔజుబిక మిన్ అజాబిల్ ఖబ్ర్. Allah. ప్రతిరోజు నమాజ్లో చివరి తషహుద్లో దువా చేస్తుంటాము, Allah నన్ను సమాధి శిక్ష నుండి కాపాడు. Allah. ప్రతిరోజు నమాజ్లో దువా చేయాలి చివరి తషహుద్లో. మరి ఇవన్నీ కూడా మనం చేస్తున్నామా? ఒక్కసారి పరిశీలన చేయండి.